పద్నాలుగవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు గాని మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును. సహోదరి సహోదరులారా, ప్రభువు సిలువ వేయబడటానికి ముందు శిష్యులతో పలుకుతున్న మాటలివి. మీరు ఇప్పుడు దుఃఖపడుతున్నారు కానీ మిమ్మల్ని నేను మరలా చూస్తాను, అప్పుడు మీ హృదయము సంతోషించును అని. ప్రభు యొక్క సిలువ మరణం నిమిత్తము శిష్యులు ఎంతో బాధపడినప్పటికీ ప్రభువు సిలువ వేసిన మూడవ రోజున మరణాన్ని జయించి పునరుత్థానుడయ్యాడు. ఆ సమయంలో శిష్యుల యొక్క హృదయాలు సంతోషంతో నిండిపోయాయి. తల్లి కూడా ప్రసవించే సమయంలో ఎంతో శ్రమను అనుభవిస్తుంది. కానీ తనకు బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డని చూసినప్పుడు ఆ సంతోషంలో తాను పడిన శ్రమంతా మర్చిపోతుంది. మన జీవితాలలో కూడా కొన్ని కొన్ని పరిస్థితులు మనల్ని ఎన్నో శ్రమల పాలు చేస్తూ ఉంటాయి. ఎవరితో చెప్పుకోవాలో తెలియక లోలోపల కృంగిపోతూ భరించలేని పరిస్థితులలో మనం జీవిస్తూ ఉంటాము. అయితే ఇటువంటి సమయంలోనే మనము ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉండాలి. పరిస్థితులను చూసి కృంగిపోకూడదు. కానీ ఎటువంటి పరిస్థితిలోనైనా ప్రభుని హృదయపూర్వకముగా ప్రేమిస్తూ విశ్వసించగలగాలి. కీడును కూడా మేలుగా మార్చగలిగే గొప్ప దేవుడు ప్రభువు. మీరు ఎటువంటి శ్రమ అనుభవిస్తున్నప్పటికీ, ఎంత దుఃఖపడుతున్నప్పటికీ ప్రభుపై విశ్వాసాన్ని కోల్పోవద్దు. ప్రతిదినము మీ శ్రమ నిమిత్తము ప్రభుపై విశ్వాసంతో మొరపెట్టండి. ప్రభువే తగిన సమయంలో మీ శ్రమ నుండి మీకు అద్భుతంగా విడుదలను అనుగ్రహించి మీరు ఇంతకాలము అనుభవించిన శ్రమని కూడా మర్చిపోయేంత విధంగా గొప్ప సంతోషంతో మీ హృదయాన్ని ప్రభువు నింపుతాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఈ లోకంలో మాకు కలిగే శ్రమలన్నీ తాత్కాలికము, మీరే శాశ్వతము అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. శ్రమలకు ఇబ్బందులకు కృంగిపోయే వారముగా కాకుండా ప్రతిదినము విశ్వాసంలో బలపడే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మమ్మల్ని దుఃఖపరుస్తున్న ప్రతి సందర్భాన్ని బట్టి యేసు నామంలో మాకు విడుదలను అనుగ్రహించండి తండ్రి. అంగలార్పుని నాట్యముగా మార్చగలిగే గొప్ప దేవుడవు ప్రభువా. మా శ్రమల నుండి మీరే మమ్మల్ని విడిపించి మేము పడిన శ్రమ అంతా మర్చిపోయే విధంగా మా హృదయాలను సంతోషంతో నింపమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.